మాజీ మంత్రి నారాయణను ధైర్యంగా ఎదుర్కోలేక దొంగ సోదాలు చేసి భయభ్రాంతులకు గురి చేయాలని ప్రయత్నం తప్ప మరి ఏమీ లేదని నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సోదాల కోసం వచ్చి ఇంటి తలుపులు బీరువాలు పగలగొట్టడం ఏంటని నారాయణ సంస్థల పేరును దెబ్బతీయాలనే నెపంతోనే ఇటువంటి సోదాలు చేశారని, అనుమతి లేని ఫార్మసీ డ్రగ్స్ వినియోగిస్తున్నారు అని నిబంధనలతో ఫార్మసీ డ్రగ్ కంట్రోలర్ అధికారులు ఇలాంటి సోదాలకు పాల్పడటం సిగ్గుచేటని అన్నారు.
చిన్న నువ్వు రా. లేదు లేదు, వీడియో వీడియో వినోద్ ఇంకెవరు నాకు చూడు. మన.
మీ బ్యాగ్ ఎక్కడ ఉంది? ఏడెందుకు పెట్టుకున్నారు మీ అసలు?
హలో హలో కైలాస,
మీరు మీకు ఆయన గురువుని కాదు, మీరే ఆయన ప్రథమ గురువు. అస్సలు కాళేశాలకు మస్తానికి ప్రథమ గురువు మీరే.
ఇది అవసరమా? ఈ చర్యకి ఇంత దారుణంగా చేయాల్సిన అవసరం ఉందా? దానికి ప్రజలే అర్థం చేసుకుంటారు. నువ్వు చేసే పనులను ప్రజలు గమనిస్తున్నారు. ఏ నీకు సరైన బుద్ధి చెప్తారు. ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటల ప్రాంతంలో నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ ప్రాంగణం నందు Nellore assistant director drugs control administration drug inspector అయిన వెంకటేశ్వర్ వెంకటకృష్ణ గారు, వాకాటి సుబ్రహ్మణ్యం గారు మరియు విఆర్ఓ గారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక డిఎస్పి, నలుగురు సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, ఒక పాతిక మంది కానిస్టేబుల్స్, డ్రగ్ ఇన్స్పెక్టర్స్, మొత్తం వారితో డ్రగ్ ఇన్స్పెక్టర్ బృందం ఒక పదిహేను మంది ఒక దాడిలాగా నారాయణ మెడికల్ కాలేజ్ ప్రాంగణం ముందు ప్రవేశించడం జరిగింది. వీళ్ళందరూ కూడా వచ్చిన ఇష్యూ ఏంటంటే, నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నందు మెడికల్ షాపు నందు గల Narayana medical college camp medical షాపుల్లో అనధికారంగా అనధికారికంగా మరియు నిబంధనలకు విరుద్ధంగా డ్రగ్స్ మందుల వ్యాపారం జరుగుతుందని నెపంతో వాళ్ళు తనిఖీ చేసే నెపంతో వాళ్ళు రావడం జరిగింది. వచ్చిన వారు నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్తో పాటు హాస్పిటల్ గల మెడికల్ షాప్ని మరియు సెంట్రల్ డ్రగ్ స్టోర్ని తనిఖీ చేస్తూ నారాయణ గారి ఇంటిపైన కూడా తనిఖీ చేసే నెపంతో వాళ్ళు.